హలో ఆల్, నేను ఎవరింటికైనా ఫంక్షన్స్ కానీ ఈవెంట్స్ కానీ వెళ్తే మోస్ట్లీ నేను గిఫ్ట్ కార్డ్ ఇవ్వడానికి ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి నచ్చింది వాళ్ళు కొనుక్కుంటారు అనిపిస్తుంది. బట్ ఈసారి నేను ఒకరికి గిఫ్ట్ ఇస్తున్నా వాళ్ళ హౌస్ వార్మింగ్కి. అంటే వాళ్ళ హౌస్ వార్మింగ్ అప్పుడు నేను ఇక్కడ లేను, ఇండియాలో ఉండే. ఇప్పుడు జస్ట్ కలవడానికి వెళ్తున్నా. మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది అనమాట ఈ గిఫ్ట్ గురించి. మీకు చూస్తే అర్థమవుతుంది ఏంటో. దానికోసం ఒక బాస్కెట్ సెలెక్ట్ చేసుకోమని చెప్పింది. అక్కడ అన్ని ప్లెయిన్గా ఉన్నాయి, ఇది ఒక్కటి కొంచెం డిజైనరీ లాగా, అంటే ఒక గిఫ్టింగ్ పర్పస్ బాగుంటుంది అనిపించింది. సో ఈ బాస్కెట్ సెలెక్ట్ చేసుకున్నా. దీంట్లోకి ఏంటంటే వాళ్ళ ఇంట్లోకి సంబంధించిన కొన్ని యూస్ఫుల్ ఐటమ్స్ సెలెక్ట్ చేయాలి. సో నేను కిచెన్లోకి ఇది సెలెక్ట్ చేసిన. ఇది ఏంటంటే పచ్చళ్ళు పెట్టుకోవడానికి అట్లా బాగుంటుంది, అంటే డైనింగ్ టేబుల్ పైన పెట్టడానికి. నాకు అందుకే ఇది బాగా నచ్చింది. ఇది ఒకటి తీసుకున్నా. దానిపైన లవ్ అండ్ హ్యాపీనెస్ ఉంది కాబట్టి వెంటనే తీసేసుకున్నా. అండ్ then ఇంకోటి హాల్లో డెకరేషన్ ఐటమ్ తీసుకోవాలని. ఇట్లా మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ వార్మింగ్కి ఒక అమెరికన్ ఫ్యామిలీ ఎవరో ఇచ్చిరంట గిఫ్ట్. తనకు బాగా నచ్చింది కాన్సెప్ట్, అంటే వాళ్ళ ఇంట్లోకి సంబంధించిన కొన్ని యూస్ఫుల్ ఐటమ్స్ పెట్టి ఇచ్చారంట. సో తను నాకు సజెస్ట్ చేసింది ఇట్లా ఇవ్వు చాలా బాగుంటుందని. నాకు హాల్లో డెకరేషన్ ఐటమ్ లాగా నాకు ఇది బాగా నచ్చింది, వుడెన్ ఎలిఫెంట్. ఇది వాళ్ళ ఇంటికి కూడా బాగా సెట్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు అన్ని కబోర్డ్స్ అన్ని న్యాచురల్ కలర్ సెలెక్ట్ చేసుకున్నారు, వుడెన్ కలర్. అండ్ వాళ్ళ సోఫాస్ కూడా బ్రౌన్, అదైతే పర్ఫెక్ట్ అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చి త్రోస్. ఇవైతే ఇంకా చాలా చాలా యూస్ఫుల్, ఎందుకంటే సోఫాలో అట్లా కూర్చొని ఆరాంగా టీవీ చూస్తుంటే వెచ్చగా ఏదైనా కప్పుకోవాలనిపిస్తుంది కదా. సో ఇవి నాకు బెస్ట్ అనిపించింది, చాలా యూస్ఫుల్ అనిపించింది. అండ్ ఇవన్నీ కొని మా హస్బెండ్ దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తే, ఓ ఈ కాన్సెప్ట్ ఎప్పటి నుంచో ఉంది, జనరల్గా అమెరికన్స్ ఇట్లా బేబీ షవర్స్కి హౌస్ వార్మింగ్స్కి అట్లా ఇస్తారు, ఇది ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఉంది అని. బట్ నాకు తెలియదు. నేను ఈ త్రోలో ఇది సెలెక్ట్ చేసుకున్నా, నాకు ఇది బాగా నచ్చింది, ఎందుకంటే ఆ రిబ్బన్ కట్టుంది కదా, అంటే ఏదో గిఫ్టింగ్ లాగా, అందుకే బాగా నచ్చింది, అది సెలెక్ట్ చేసుకున్నా. సో బట్ నాకైతే తెలియదు ఈ కాన్సెప్ట్ ఇంతకుముందుకు ఎప్పుడు, నేను ఫస్ట్ టైం వినడము. దాన్ని ఇది ఎప్పటి నుంచో ఉందంట కానీ నేను ఫస్ట్ టైం వినడం అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ బెడ్రూమ్లోకి క్యాండిల్ చూస్తుండే, ఇంకా బెడ్రూమ్ క్యాండిల్ అయితే బాగుంటుంది అని అనిపించింది నాకు. క్యాండిల్ తీసుకుంటుండే. అంటే ఒకరికి మనం ఏదో గిఫ్ట్ కార్డ్ ఇస్తాం హండ్రెడ్ డాలర్స్, వాళ్ళు కొనొచ్చు కొనుక్కోపోవచ్చు, ఒక్కోసారి మనం ఇచ్చిన గుర్తుండొచ్చు గుర్తుండకపోవచ్చు. బట్ ఇట్లా ఇస్తే వాళ్ళు ఎవ్రీడే యూజ్ చేస్తారు కదా, అప్పుడు వాళ్ళకి వాళ్ళకి చూసినప్పుడల్లా ఓ సంధ్య ఇచ్చింది కదా అట్లీస్ట్ గుర్తుంటుంది కదా అనిపించింది. నాకు బాగా నచ్చింది ఇట్లా ఈ ఐడియా. మీకు ఎలా అనిపించింది గిఫ్టింగ్ ఐడియా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching, bye.